హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి మినపగారెలతోటి మనం పెరుగు ఆవడలు చేసుకుందామండి. అది అందరికీ తెలిసిందే, పప్పు నానబోసుకోవటం, కడుగు కడిగి మెత్తగా రుబ్బుకోవటం, ఆయిల్ కాగిన తర్వాత వేసుకోవటం. కానీ చిన్న ట్రిక్తో చెప్తానండి, ఎందుకంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ ఇప్పుడిప్పుడే పండగలు చేసుకోవటం అలవాటు ఉన్న వాళ్ళు, అంటే ఆ పండగ అలవాటు ఉంది కానీ ఇట్లా గారెలు వేసుకోవటం అలవాటు లేని వారికి అర్థమయ్యే విధంగా చేద్దారనేది నా ఉద్దేశం అండి. ఇదిగోండి, పప్పుని కొంచెం బరకుండే, అంటే బరకంటే మరీ పలుకేం అక్కర్లేదు, ఈ విధంగా వండితే చాలు, నలిగితే చాలు. నేను గ్లాస్ పప్పు వేశాను. అయితే దీంట్లో మెయిన్గా ట్రిక్ ఏంటంటే ఈ టీ పొడి వడపోసేదండి. చూస్తున్నారు కదా, తడి అనేది లోపలికి వచ్చేస్తుంది. ఒకవేళ కొంచెం చెమ్మ ఎక్కువైనా చేతికి అవ్వకూడదు, జాబులకు వెళ్తున్నాం త్వరగా అయిపోవాలి అని అనుకునే వాళ్ళకి ఈ ట్రిక్ బాగా యూజ్ అవుతుంది అనమాట. సో మీరే చూస్తున్నారు కదా, రెండు పిండి తీసుకున్నాను, కానీ కొంచెం చేయి తడుపుకుంటే చాలు. ఇలా ఒక్క వేలుతో ఇలా అద్దుకుని మనం ఎప్పుడు గారెలు ఎలా అయితే వేస్తామో అలాగే ఇదిగోండి చేత్తో ఇలా అద్దేసామా, మళ్ళీ చేతిలోకి అనేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. అలాగే ఆయిల్ అనేది చేతి మీద పడకుండా ఉంటుందండి. ఈ వీడియో ముఖ్యంగా గారెలు వేయటం కూడా చూపించాలా అని అనుకోవద్దు. కొత్తగా వేసే వాళ్ళకి ఆయిల్లో చేతులు వెళ్ళిపోతాయేమో అనే భయం అనేది ఉంటుందండి. ఆ భయంతో కొన్నాళ్ళు ఒక లైఫ్లో ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా మనం వేయం, అంటే అమ్మ వేయటమో అత్తగారు వేయటమో లేదంటే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు వేయటమో అట్లా అయిపోద్ది. తర్వాత మన పిల్లలకి వెయ్యాలి అనుకున్నప్పుడు అప్పుడు కొత్త అయిపోతుంది. అందుకని కొత్తగా ఉన్న కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఎన్నో టెక్నిక్స్ వస్తున్నాయి కదా. పెద్దవాళ్ళు అయితే క్లాత్ వేసి క్లాత్ మీద వేసేవాళ్ళు, లేదంటే మా అత్తయ్య గారు అయితే ఇస్తరాకు ఆకు మీద వేసి దాన్ని తిప్పేవాళ్ళు. మేమైతే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో చూసి ఇది టీ వడపోసే దాంతో కూడా ఈజీగా వేయచ్చండి. దీన్ని డిప్ కూడా చేయొచ్చు, డైరెక్ట్గా అలాగే ఎందుకులే అని చెప్పి ఇలా చూపిస్తున్నాను అనమాట. ఇలా వన్ బై వన్ గారెలు వేసుకున్నామంటే ఒక గ్లాస్ పప్పుకి నాకు ఇన్ని గారెలు అయినాయండి. మేము ఉన్నది ప్రజెంట్ ముగ్గురమే కాబట్టి సరిపోయినాయి అనమాట. మా పిల్లలు అంతంత మాత్రమే తింటున్నారు, మా వారు కూడా అంతేను. పిల్లలు ఉంటే కొంచెం ఇంట్రెస్ట్గా తింటాం కదా, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు కొంచెం ఇష్టంగానే తింటూ ఉంటారు. పైగా వేసవికాలం కాబట్టి కొంచెం తగ్గించే వేసాను అనమాట. ఇదిగోండి గారెలు వేగుతూ ఉంటాయి. ఇదిగో మీకు చెప్పే ట్రిక్ ఏంటంటే తడి అనేది ఇదిగోండి ఇలా లోపలికి వచ్చేస్తుంది అనమాట. పైన అనేది సాఫ్ట్గా ఉంది. ఈ టీ వడపోసుకునే దాంతో వేసుకుని చూ చూడండి. చూ వేసిన వాళ్ళు మాత్రం కామెంట్ చేయటం మర్చిపోవద్దు. మనకి గారెలు రెడీ అయిపోయినాయి. కొంచెం మంచి కలర్ వచ్చేదాకా వేయించానండి. ఇవి మెత్తగానే ఉన్నాయి. ఎందుకంటే ఇంత కలర్ ఎలా వచ్చినాయి అంటే ఇది మామూలు మినపప్పు కదండి, చాయ్ మినప గుళ్ళు అనమాట. అందుకని మంచి కలర్ వచ్చినాయని నాకు అనిపించింది. అయితే ఇప్పుడు పెరుగుని రెడీ చేసుకుందాం. గారెలు అంతవరకే వేసానండి, అవి సరిపోతాయి మాకు. పెరుగు గడ్డ పెరుగుని తీసుకుని ఇవి కూడా చేసుకోవటం వచ్చు, కానీ పెరుగు చట్నీ లాగా కాకుండా కొంచెం స్మూత్గా పెరుగంతా ఎక్కడ కొంచెం కొంచెం ఉండలుగా లేకుండా మొత్తం ఇట్లా కవ్వంతో కానీ దీంతో కానీ, దీని పేరేంటో నాకు తెలీదు, దీంతో కానీ కలిపేసుకుని ఉప్పు కారం పసుపు వేసేసుకుని అది కూడా ఎక్కడ ఉండలు లేకోకుండా మొత్తం కలిసిపోయేలాగా కలుపుకున్న తర్వాత ఒక అర గ్లాసు టీ గ్లాస్తో అర గ్లాసు నీళ్ళు మాత్రం పోసానండి. కొంచెం ఇది క్రీమీ క్రీమీగా ఉంటేనే మనకి బాగుంటాయి. గారెలు కూడా వేడిగానే ఉన్నాయి, మరి వేడివేడి గారెల మీద ఏమి వేయక్కర్లేదు. కానీ ఇదిగోండి ఈ విధంగా కలుపుకుంటే సరిపోద్ది. కాసేపటికి కలర్ కూడా వస్తుంది. కొంచెం తాలింపు పెట్టుకుందాం, ఎందుకంటే పెరుగు కదా, ఆ పెరుగు అనేది వాసన రాకోకుండా డామినేట్ చేయడానికి కాస్త ఎండుమిరపకాయలు కరివేపాకు వేసి తాలింపు పెట్టేసామంటే బాగుంటుంది. నేను ఆవాలు జీలకర్ర కూడా వేసానండి. తాలింపు అంటే జనరల్గా అవే ఉంటాయి కదా. ఇప్పుడు ఈ పెరుగుని డైరెక్ట్గా ఇలా వేసేసుకుందాం. ఈ పెరుగు కొంచెం ఇవి గారెలు గోరువెచ్చగా ఉన్నాయి, పెరుగులో చక్కగా డిప్ అయిపోతున్నాయి. ఇది మనం వేసేది గిన్నె అనేది వెడల్పు ఎక్కువ వెడల్పు ఉండి హైట్ తక్కువ ఉండేదైతే మనకి పెరుగు అనేది మరీ ఎక్కువ పట్టకుండా ఉంటుంది. నాకు ఒక గ్లాసు పప్పుకి ఇన్ని గారెలు, తొమ్మిది గారెలు అయినాయి కదా. ఈ తొమ్మిది గారెలకి ఒక పావు లీటర్ ప్యాకెట్, అర లీటర్ అయితే సరిపోద్దండి పెరుగు, పావు లీటర్ ప్యాకెట్ అయితే చాలదు. ఈ ఉన్న తాలింపు కూడా వేసేసి పైన కొంచెం పెరుగు చట్నీ ఉంటే జల్లుతున్నాను అనమాట. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఒక గంట తర్వాత మూత తీస్తాను. కలర్ కూడా మంచి కలర్ వస్తుంది చూడండి. ఇప్పుడు ఇదిగోండి పెరుగు అనేది కరెక్ట్గా లాగేసుకుంది. గారెలన్నీ మెత్తబడినాయండి, మంచి టేస్ట్గా ఉన్నాయి. ఇవి పొద్దుటే పొద్దు పొద్దునే తినచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్ టైం లాగా కూడా పెట్టచ్చు. ఇప్పుడు హాఫ్ డేస్ కాబట్టి పిల్లలకి స్కూల్ నుండి వచ్చే టైంకి మనం ఇలా రెడీ చేసి ఉంచాము అంటే చక్కగా తింటారండి. ఆయిల్ అనేది ఏమీ లేదు, చక్కగా మెత్తగాను ఉంది. ఈ పెరుగు చట్నీని కాస్త ఇష్టంగానే తింటారు పిల్లలు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. ఇవన్నీ పాతకాలపు వంటలే అయినా కూడా రుచికి రుచి, బలానికి బలం, మంచిది కూడానండి పిల్లలకి. బయట స్నాక్స్ కొనుక్కొచ్చి పెట్టేదానికంటే ఇలా రెడీ చేసుకుంటే బెటర్ అనేది నా ఉద్దేశం. వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం అనేది మర్చిపోవద్దండి. అలాగే వీడియో ఎలా ఉంది అనేది మాత్రం కామెంట్ చేయండి. నేను పెద్ద పొద్దుటే బాబుకు పెట్టానండి, బాగుందని అన్నాడు. అలాగే కొంచెం ఇంట్రెస్ట్ కూడా చూపించాడు అనమాట. ఎప్పుడు గారెలాగా కాకుండా, గారెలు అంటే నాన్ వెజ్ కావాలి అనేది ఉంటుంది కదా ఎవరికైనా, అలా కాకుండా ఇలా ట్రై చేయండి. మంచి టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఇష్టంగా తింటారు పిల్లలు. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.